అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, EPFO ఖాతాదారులకు గుడ్ న్యూస్అధిక పెన్షన్పై కేంద్రం కీలక నిర్ణయం. ఈపీఎఫ్ చందాదారులకు గుడ్ న్యూస్ చెప్పింది కేంద్ర ప్రభుత్వం. ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ చందాదారులు అధిక పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకునేందుకు వచ్చే ఏడాది జనవరి ముప్పై ఒకటి వరకు పొడిగిస్తున్నట్లు ప్రకటించింది. ముందుగా విధించిన గడువు డిసెంబర్ ముప్పై ఒకటి వరకు అవకాశం కల్పించింది. ఉద్యోగ సంఘాల నుంచి వచ్చిన అభ్యర్థనల మేరకు పొడిగింపు నిర్ణయం తీసుకున్నట్లు కార్మిక శాఖ తెలిపింది. ప్రభుత్వ గణాంకాల ప్రకారం ఇప్పటి వరకు మూడు లక్షల దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయని కార్మిక శాఖ తెలిపింది. అధిక పెన్షన్ను వ్యవహారంలో గత ఏడాది సుప్రీంకోర్టు ఆదేశాలను అనుసరించి ఉద్యోగులకు అధిక పెన్షన్ కోసం ఛాన్స్ ఇచ్చారు. దానికోసం ఆన్లైన్లో ఉద్యోగులు, పెన్షన్దారుల నుంచి దరఖాస్తులను ఆహ్వానించారు. దీనికి మొదట మార్చి వరకు గడువు ఉండగా పలు దఫాలు పొడిగింపు అవకాశాన్ని ఇచ్చారు. తాజాగా మరోసారి ఈ గడువును పొడిగించారు. అర్హులైన పింఛన్దారులు, సభ్యులు ఎదుర్కొంటున్న ఏమైనా ఇబ్బందులను తొలగించేందుకు అవకాశం ఇస్తూ వస్తుంది. తాజాగా మరోసారి దరఖాస్తుదారు, పెన్షనర్లు, సభ్యుల వేతన వివరాలను అప్లోడ్ చేయడానికి కాల వ్యవధిని పొడిగించాలని అభ్యర్థనలు అందిన ఎంప్లాయర్స్ అసోసియేషన్ల నుండి అభ్యర్థనలు వచ్చాయి. ఈ దఫాలుగా పొడిగించినప్పటికీ ఇప్పటికీ ఇంకా మూడు పాయింట్ ఒకటి లక్షలకు పైగా దరఖాస్తులు ఇప్పటికీ యజమానుల వద్ద పెండింగ్లో ఉన్నాయని గుర్తించింది. దరఖాస్తుదారులు, పెన్షనర్లు, సభ్యుల వేతన వివరాలను అప్లోడ్ చేయడానికి మరింత కాల వ్యవధిని పొడిగించాలని అభ్యర్థనలు ఈపీఎఫ్ఓకు అందాయి. యజమానులు ఈ పెండింగ్లో ఉన్న దరఖాస్తులను ఆప్షన్, జాయింట్ ఆప్షన్ల ధృవీకరణ కోసం ప్రాసెస్ చేసి అప్లోడ్ చేస్తారని నిర్ధారించుకోవడానికి వచ్చే ఏడాది జనవరి ముప్పై ఒకటవ తేదీ వరకు యజమానులకు తుది అవకాశం ఇచ్చింది. ఈపీఎఫ్ఓ ద్వారా స్వీకరించిన, పరిశీలించిన దరఖాస్తులకు సంబంధించి ఈపీఎఫ్ఓ అదనపు సమాచారం కోరిన నాలుగు పాయింట్ అరవై ఆరు లక్షల కేసులో జనవరి పదిహేనవ తేదీ రెండు వేల ఇరవై ఐదు నాటికి ప్రత్యుత్తరాలు సమర్పించిన వాటిని అప్డేట్ చేయాల్సిందిగా యజమానులను అభ్యర్థించారు. దరఖాస్తుల అప్లోడ్లోని ఇప్పటి వరకు పింఛన్దారులు, చందాదారులు ఎదుర్కొన్న సమస్యలను పరిష్కరించుకునేందుకు ఉద్యోగులు, యజమానులు, వారి సంఘాలు, ఇతర వర్గాల నుంచి వచ్చిన విజ్ఞప్తుల దృష్ట్యా కూడా జనవరి ముప్పై ఒకటి వరకు దరఖాస్తులకు సమయం ఇవ్వాలని భావించినట్లు ఈపీఎఫ్ఓ స్పష్టం చేసింది.